ఘనంగా శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్ర 13వ వార్షికోత్సవం. నెల్లూరు శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం 13వ వార్షికోత్సవం సందర్భంగా నాట్యాచార్య డాక్టర్ డేగల సాంబశివరావు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని టౌన్ హాలులో ఆదివారం శ్రీ వేదాంత పరిపూర్ణచంద్ర మహేశ్వరరావు నర్తన పురస్కార మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, శ్రీ మహేశ్వరి మెడికల్స్ అధినేత పేరూరి ప్రదీప్, కళాకారులు హరిబాబ్, అమీర్జాన్, కూచిపూడి గురువులు వసుపర్తి శేషుబాబు, వేదాంతం విధుమౌళి, శివప్రసాద్, సురభి, గాయత్రీలు పాల్గొని భరతనాట్య చిన్నారులకు మెమెంటోలు, సర్టిఫికెట్లను అందజేశారు. చిన్నారులు వేసిన కూచిపూడి నాట్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అంతరించిపోతున్న మన కళలను కాపాడాలని సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం డేగల సాంబశివరావు గారు తన కూచిపూడి గ్రామంలో పుట్టి నెల్లూరు జిల్లాలో స్థిరపడి అనేక వేల మందిని శిష్యులు తయారు చేసి మన భారత సంస్కృతిని కాపాడుతున్న గొప్ప వ్యక్తి డేగల సాంబశివరావు. అతను అనేక మంది శిష్యులు తయారు చేయటం, వీళ్ళు అమెరికాలో కూడా ఎన్నో అవార్డు తీసుకొని నేను డేగల సాంబశివరావు శిష్యురాన్ని నేను ఘనంగా చెప్తున్న గొప్ప వ్యక్తి మన డేగల సాంబశివరావు. వారు జర్నీ 13 వార్షికోత్సవాలు చేసుకుంటూ ఈరోజు కూడా ఈ కూచిపూడి నేర్పిన గురువులకు సన్మానం, అవార్డ్స్ ఇవ్వాలని ఈరోజు కార్యక్రమం చేయటం, అనేక వేల మంది, వందల మంది శిష్యులు రావటం, అందరూ కూడా వారు నాట్యం చేయటం. నిజంగా నెల్లూరు అంటే కళకు పుట్టింది, ఏ దేశం ఎగినా కూడా గర్వంగా చెప్పుకునేది. అలాంటి దాంట్లో డేగల సాంబశివరావు తన జీవితాన్ని ఈ కూచిపూడి నాట్యానికి అంకితం చేశాడు. తల్లిదండ్రులు కూడా చదువు కావాలి జీవితానికి, కానీ చదువుతో పాటు కళలు కావాలి.
హ్యాండ్ పడతాయి మేడం, తీస్తారు ఎంత
మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, యాస, మన పండగలు, మన ఉడుకుంటా ఇవన్నీ కావాలి.
చేతులు చూపించకూడదు. మన దాంట్లో లేదట.
దాంతోనే ప్రతి చిన్నారి కూడా చదువుతో పాటు నాట్యం చేసినప్పుడు ఒక మెచ్యూరిటీ, ఒక ధైర్యం, భావన కలుగుతుంది.
డబల్ పని.
కాబట్టి మన భారతదేశంలో మన సంస్కృతిని కాపాడుతున్న డేగల సాంబశివరావు అభినందిస్తూ, తల్లిదండ్రులు కూడా ఈ కళలు ప్రోత్సహించి చిన్నారులకి ఒక ఆనందాన్ని, ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, వీరికి మమ్మల్ని అతిథిగా పిలిచినందుకు వారిని అభినందిస్తూ, డేగల సాంబశివరావు అంటే ఒక వైబ్రేషన్, కూచిపూడి నాట్యానికి ఒక వైబ్రేషన్. వారు నెల్లూరులోకి రావడం వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా డేగల సాంబశివరావు మనవి చేయాలని చెప్పి, ఏ గురువైనా కూడా నేను గొప్ప అనుకుంటాడు, కానీ ఇతరుల గురువులు పిలిచి సన్మానం చేయటం అనేది భారతదేశ చరిత్రలో గొప్పగా చెప్పుకునేది. కాబట్టి డేగల శ్రీనివాసుని అభినందిస్తూ చిన్నారులు కూడా కళ్ళ ప్రోత్సాహం చేసుకోవాలని.
సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఎక్కడైతే కళలు అభివృద్ధి చెందుతాయో ఆ ప్రాంతం కళకళలాడుతుందని ఓ మహాకవి చెప్పాడు. భగవంతుడు కూచిపూడి నాట్యాన్ని నెల్లూరులో ప్రచారం చేసేటువంటి అదృష్టాన్ని నాకు కలిగించాడు. మా సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం 13వ వార్షికోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి కళాకారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. సుమారుగా మా కళాక్షేత్రం నుండి 12 మంది కళాకారులు నాట్యాచార్యులుగా అభివృద్ధి చెందారు. వారు అనేక మంది శిష్యులను తయారు చేయడం మా సంస్థ గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా నెల్లూరులో కూచిపూడి నాట్యాన్ని స్థాపించినటువంటి శ్రీ వేదాంతం పూర్ణచంద్ర మాచేశ్వరరావు గారి పేరు మీద అవార్డులను గురువులకు అందించడం చాలా సంతోషంగా ఉంది. ఇచ్చేసినటువంటి కళాకారులకు, కళాభిమానులకు ప్రత్యేకంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు డేగ నరసింహరావు గారి 13వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు కూచిపూడి నాట్యంలో ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరిగింది. ఈ డేగ నరసింహరావు ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం ఒక 300 200 మధ్యలో, 200 300 మధ్యలో పిల్లలకి ఈరోజు వేదిక మీద వాళ్ళకి కూచిపూడి నాట్యం నేర్పించి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇక్కడ నాట్యంగా చేసి వాళ్ళకి స్ఫూర్తినిస్తూ వాళ్ళకి రేపు ఎదుగుదలకి ఇంకా ఇంకా ఎదుగుదలకి వాళ్ళకి స్ఫూర్తిగా ఉంటూ ప్రేరేపిస్తున్న డేగల నరసింహారెడ్డికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని కోరుకుంటూ మనసారా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి 20 సంఘాల అధ్యక్షులు ఎంతో ప్రోత్సహిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.